ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పెదపూడి మండలం కరకుదురు ఎస్సీ పేటలో నీట మునిగి దుర్భర పరిస్థితుల్లో ఉన్న ప్రజలను అనపర్తి ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో గల హరిజనవాడలో అకాల వర్షాలకు నీట మునిగిన ఇండ్లను పరిశీలించడం జరిగిందని, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వీటిని నిర్మించడం జరిగిందని, ఇప్పుడు అవి పూర్తిగా శిథిల అవస్థకు చేరి దుర్భరంగా మారాయని అన్నారు. అలాగే రోడ్లపై వరద నీరు భారీగా చేరడంతో కాకినాడ వెళ్లే రహదారి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగిందని, రైతాంగం కూడా చాలా నష్టపోయిందని అన్నారు. ఈ సమస్యని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి నష్టపరిహారం అందేలా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మోకా సూరిబాబు, సానా రాంబాబు, తోటకూర వెంకట్రావు, కరెడ్ల వెంకన్నబాబు, వాసంశెట్టి వెంకటరమణ, పేపకాయల వెంకటరమణ, అంబటి సతీష్, సుధాకర్, ఆదినారాయణ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ అకాల వర్షాల వల్ల మరి ముంపుకు గురైన ప్రాంతాలని, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలో పలు గ్రామాలని ఈ రోజున మరి పరిశీలించడం జరిగింది. అందులో భాగంగానే కరకుదురు గ్రామం కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీపేటలో ఉన్నటువంటి పేదలు గతంలో ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో గృహాలు నిర్మించుకున్నారు. అవన్నీ కూడా శిథిలావస్థకు చేరి ముఖ్యంగా వర్షానికి మొత్తం ఇల్లంతా కూడా నీరే. అదే కాకుండా ఆ నీరు ఇంట్లోకి దిక్కుండా ఉండడానికి ప్రతి ఇంటికి కూడా టార్పాలిన్ పెట్టుకుని ఉండటం చాలా దుర్భరంగానే కనిపిస్తుంది వారి జీవితాలు. మరి అంతేకాకుండా ఇక్కడ నుంచి ఏపీ త్రయం వెళ్ళే మెయిన్ రోడ్డు కూడా మరి మోకాళ్ళ లోతు నీరుతోటి మరి మునిగిపోయి ఉంది మెయిన్ రోడ్డు. ఇంకా చేలుగు విషయానికి వస్తే ఇంకా చెప్పనక్కర్లేదు, రైతులకు కూడా తీవ్ర నష్టం చేకూరింది. ఈ అకాల వర్షాల వల్ల జరిగిన ఈ నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పేద ప్రజలకు న్యాయం జరిగేలాగా మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.